అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈనాటి వీడియోకి స్వాగతం. మరి ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. ఒక టీచర్ పుష్ప సినిమా చూసి పిల్లలు ఎలా తయారయ్యారని బాధపడుతూ ఉన్నారు. అయితే అది ఎంతవరకు నిజమో నాకైతే పెద్దగా ఐడియా లేదు. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. దాని మీద నా అభిప్రాయం, ఒక ఉపాధ్యాయునిగా నా అభిప్రాయం ఏంటి, నా ఎక్స్పీరియన్సెస్, నా అనుభవాలు. పుష్ప సినిమా అప్పుడు నాకు గుర్తొచ్చింది. ఆ మేడం గారి వీడియో చూసిన తర్వాత నాకు కూడా కొన్ని ఎక్స్పీరియన్సెస్ నాకు కూడా మదిలో కదిలాయి. అవి మీతో పంచుకోవాలని ఈరోజు ఇలా వచ్చాను. అయితే వీడియోలోకి వెళ్ళకముందు మరి మన ఛానల్ గురించి చెప్తున్నాను. మన ఛానల్ విద్యా విజ్ఞానానికి సంబంధించిన మెయిన్ ఫోకస్. అంతేకాకుండా మరి life style videos, career guidance, job notifications, అలాగే ఎంతో విలువైనటువంటి సమాచారం, మహనీయుల బయోగ్రఫీస్, జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, ఈ విధంగా డైలీ లెసన్స్, కొన్ని లెసన్స్ ఈ విధంగా డైలీ మన ఛానల్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. మరి ఇంకా ఒకవేళ మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తప్పనిసరిగా మా ఛానల్ మీకు అయితే యూజ్ అవుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను. Please subscribe my channel. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇది మీకు కానీ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేసి దీన్ని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి చెప్పాను కదండి ఇంట్రడక్షను, పుష్ప సినిమా నా ఎక్స్పీరియన్సెస్. అయితే అది నేనైతే సినిమాలు చూడననే చెప్పాలి. అయితే చూడనని అంటే 100% చెప్పలేను. ఎప్పుడైనా ఎవరైనా మరీ అదేమన్నా అత్యంత అవసరమైతే, దానిలో ఇన్ఫర్మేషను నాకేమన్నా చాలా అవసరము అనుకుంటే, ఎందుకంటే నేను మరి రైటర్ని కూడా, రచయితని కాబట్టి ఎప్పుడైనా ఏదైనా సమాచారము, ఏదైనా కొన్ని రచయితల తాలూకా అభిప్రాయాలు ఇలాంటివి ఏమన్నా నాకు కావాలి అనుకుంటే అది చూస్తానన్నమాట. అంతేగాని మామూలుగా అయితే సినిమాలు చూసే అలవాటు నాకు లేదు.
అయితే ఎందుకండి సినిమాలు చూడరని మీరు ఎవరైనా నన్ను అడగొచ్చు. నాకు అంత సమయం ఉండదు. మెయిన్ ఏంటంటే అది తప్ప ఒప్ప అనే డిబేట్ కంటే టు బి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే నాకు అంత సమయం అయితే ఉండదు. ప్లస్ ఇప్పుడు తప్పు అనడానికి ఇప్పుడు సినిమాలు చూసి పాడైపోయే టీనేజ్లోనూ నేనేం లేను. కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే మన మీద ఏమి ఉండదు. కానీ మెయిన్ నాకైతే టైం ప్రాబ్లము, తర్వాత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, దానివల్ల నేనైతే చూడలేదు. కాబట్టి ఈ పుష్ప సినిమా మరి ఫస్ట్ సినిమా వచ్చినప్పుడు ఇది బాగా ట్రెండింగ్ అవుతూ ఉంది. స్కూల్లో పిల్లలు కూడా ఎక్కడ చూసినా మరి పుష్ప పుష్ప అంటూ ఉన్నారు. ఒకరోజు ఏమైందంటే ఆ మేడం గారి వీడియో చూశాక నాకు ఇవన్నీ మళ్ళీ రిమైండ్ అయ్యాయి. అది మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను ఇలా వచ్చాను. అయితే ఒకరోజు ఏమైందంటే నేను ఆఫీస్ రూమ్కి వెళ్ళాను. క్లాస్ మధ్యలో ఏదో దేనికో కబురు పెట్టారు నాకు. క్లాసు వదిలేసి క్లాసు చెప్తున్నప్పుడు నాకు ఆఫీస్ రూమ్కి రమ్మని కబురు వచ్చింది, హెచ్ఎం గారు కబురు పెట్టారు. అయితే నేను ఆఫీస్ రూమ్కి వెళ్ళేసరికి కొంచెం ఏదో రికార్డ్ వర్క్ ఉంటే అక్కడ చేసి మళ్ళీ కాసేపు తర్వాత నేను క్లాస్ రూమ్కి రావడం జరిగింది. క్లాస్ రూమ్కి ఇంకా వస్తుంటేనే, ఇంకా నేను కొంచెం గ్రౌండ్లో ఉన్నాను, నా క్లాస్ రూమ్ ఇంకా దూరంగా ఉంది. నా క్లాస్ రూమ్లో కొంచెం పాటలు అవి వినిపిస్తున్నాయి. పాటలు అవి వినిపిస్తుంటే ఇదేంటి అప్పుడే పిల్లలు వర్క్ ఇచ్చి వచ్చాను కదా, బోర్డు మీద నోట్స్ రాయమని చెప్పి వచ్చాను కదా ఏంటి అని అనుకుంటా ఉన్నాను. అనుకుంటూనే వెళ్తున్నాను. వెళ్ళేసరికి మరి కొంతమంది ఏమో బెంచ్ల మీద డప్పులు అవి వాయిస్తూ, కొంతమంది నిలబడి, కొంతమంది కూర్చొని ఏం పాట పాడుతున్నారంటే ఏంటండి, ఊ అంటావా మామ ఊ అంటావా మామ అనే పాట పాడుతున్నారు. మ్యూజిక్ కూడా వెనక వెనక మ్యూజిక్ కూడా వేస్తున్నారు. చాలా ఉత్సాహంగా గర్ల్స్ బాయ్స్ ఎవరు ఏం తేడా లేకుండా అందరూ కూడా పాడుతూ ఉన్నారండి. నాకైతే విపరీతమైన కోపం వచ్చేసింది. ఎందుకంటే నేను చాలా డిసిప్లిన్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. డిసిప్లిన్ అండ్ మారల్ వాల్యూస్ ఇవి మెయిన్. ఎడ్యుకేషన్ అనేది థర్డ్ ప్రయారిటీ నాకైతే మాత్రం. అలాగని ఎడ్యుకేషన్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయలేదు, కానీ ఫస్ట్ అసలు వాళ్ళు డిసిప్లిన్గా ఉంటేనే కదా మనం ఏదన్నా చెప్తే వాళ్ళు వినడానికి. తర్వాత కొంచెం నైతిక విలువలు, నిజాయితీ, ఇవి నేను పిల్లల్లో చాలా ఎక్కువగా ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను నిత్యం. అయితే ఇది క్లాస్ రూమ్ వాతావరణం చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించి ఏంటా ఇది అని నేను చాలా బాధపడ్డాను. చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి మొత్తం నా కళ్ళ ముందు ఎవరెవరైతే పాడుతున్నారో వాళ్ళందరూ, అందరూ పాడడం లేదు, కొంతమంది ఒక ఆరుగురు ఏడుగురు, మిగిలిన వాళ్ళు డ్రమ్స్ వేయడం, మొత్తానికి చాలా వరకు పాడుతూనే ఉన్నారు. నా కళ్ళల్లో పడిన ఆ ఆరుగురు ఏడుగురు ఒక 10 మంది వరకు పిల్లల్ని అందరినీ కూడా బయటకు పంపించాను క్లాస్లోంచి. చాలాసేపు పనిష్మెంట్ ఇచ్చాను. అయితే నిజమే ఆ మేడము అన్నారంటే కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే పిల్లలు కొంచెం ఇండిసిప్లిన్గా తయారయ్యారు ఆ టైంలో. తర్వాత మరి పిల్లలు ఏంటంటే అల్లరి చేయడం పిల్లల నైజం, మరి మనం కంట్రోల్ చేయడం మన ధర్మం, పెద్దల ధర్మం, అది పక్కన పెట్టండి. తర్వాత ఇంకో చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే పుష్ప సినిమాతో నా ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది. మొన్న సెప్టెంబర్ 4, 2024 సెప్టెంబర్ 5వ తేదీన టీచర్స్ డే సందర్భంగా మా స్కూలు 9th class పిల్లలు ఏం చేశారంటే, మాకు అంటే ఆ రోజు మమ్మల్ని గేమ్స్ ఆడించడము, మమ్మల్ని ఎంటర్టైన్ చేయడము అంతా కూడా స్టూడెంట్స్ పార్ట్ అన్నమాట ఆ రోజు. అయితే 10th పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు, వాళ్ళని మేము ఈ వేడుకలకి ఆహ్వానించలేదు, వాళ్ళు చదువుకుంటున్నారు. అయితే 9th ఆ రోజు ఇదంతా లీడ్ పార్ట్ తీసుకున్నారు. వాళ్ళు ఏం చేశారంటే మాకు కొన్ని గేమ్స్ ఆడించారు. అందులో భాగంగా కొన్ని స్లిప్స్ రాశారు, కొన్ని చీటీలు రాసి అందులో మేము అన్నీ కలిపేసి ఇచ్చారు. ఒక్కొక్క చీటీ తీసుకోవాలి చూడకుండా. ఆ చీటీలో ఏం రాసి ఉంటే అది మేము రోల్ ప్లే చేయాలి, నటించి చూపించాలి. అయితే ఇలాగా వాళ్ళు సినిమాల పేర్లు రాశారు. చాలామందికి మేము స్టాఫ్ అందరం తీసుకున్నాము చీటీలు. నాకు వచ్చిన చీటీ ఏంటంటే ఆ చీటీలో పుష్ప పుష్ప అని వచ్చిందనమాట. అది నేను చెప్పకుండా నాకేమి ఈ స్లిప్లో ఏ సినిమా టైటిల్ వచ్చిందో అది ఎదుటి వాళ్ళ చేత చెప్పించాలి. ఓన్లీ నేను యాక్షన్ మాత్రమే చేయాలి, అర్థమైందండి? ఓన్లీ నేను యాక్షనే చేయాలి, అవతల వాళ్ళు అది చూసి చెప్పాలన్నమాట. అది చూసి ఆ సినిమా టైటిల్ పేరు చెప్పాలి. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇది చూసుకున్నాను, పుష్ప అని ఉంది. అది నేను నా జడలో ఏదో ఆ రోజు గులాబీ పువ్వు ఏదో పెట్టుకున్నాను. ఆ రోజ్ ఫ్లవర్ ఇలా చూపిస్తూ ఉన్నాను అన్నమాట. ఇలాగ ఇలా ఇలా చూపిస్తున్నాను, ఇలా చూపిస్తున్నాను, ఇలా చూపిస్తున్నాను. తర్వాత ఫ్లవర్ అని ఇలా చూపిస్తున్నాను, తర్వాత ఇలా చూపించాను జడలా తిప్పి. అయితే వాళ్ళు పువ్వనో లేకపోతే ఇంకో మొగ్గలనో ఏవో చెప్తున్నారు, ఏవేవో చెప్తున్నారు. కానీ పుష్ప అని చెప్పడానికి చాలా నేను కష్టపడ్డాను, వాళ్ళ నోటి నుంచి పుష్ప అని రప్పించడానికి. కాబట్టి ఆ తర్వాత వాళ్ళు ఏమన్నారంటే మా స్టాఫ్ పిల్లలు కూడా, అదేంటి టీచర్ మీరు అంత కష్టపడ్డారు, ఇలా ఇలా అంటే సరిపోయేది కదా, ఇలా అంటే ఇలాగో ఇలాగో మొత్తానికి అనమన్నారు. ఇలా ఇలా అంటే సరిపోయేది కదా, తగ్గేదేలే అని ఇలాగా అంటే మేము వెంటనే చెప్పేసేవాళ్ళం కదా, అంటే మనం నోరిప్పకూడదు కానీ తగ్గేదేలే అని ఇలా అంటే వెంటనే అందరూ పుష్ప అని చెప్పేసేవాళ్ళు కదా అని అన్నారనమాట. అయితే నాకు అంతవరకు తెలీదు ఇలా అంటే తగ్గేదేలే అని, అది పుష్ప సినిమాలో ఉందనే సంగతి నాకు తెలియదు అనమాట. ఆ తర్వాత ఈ విషయం చెప్పాను, ఏమోనండి మరి నాకు తెలియదు అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అదేంటి పుష్ప సినిమాని మీరు చూడలేదా అని. నేను చూడలేదు అని చెప్పాను అనమాట. మరి ఈ విధంగా ఆ మేడం గారు పుష్ప సినిమా చూసి పిల్లలు ఎలా తయారయ్యారు ఇలాగని అనేసరికి నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్లు, నాకు కూడా నా అనుభవాలు నాకు గుర్తొచ్చాయి. మరి ఈ తల మీద పిచ్చి గుళ్ళటి జుట్లు నిజంగానే పాపం ఆ మేడం గారు బాధపడినట్టు చూస్తున్నాము. కొంతమందిలో కంట్రోల్ చేస్తున్నాము, ఇంకా ఒకరిద్దరు ఇంకా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళల్లో కూడా త్వరలో పరివర్తన మార్పు అనేది వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. మరి ఏదైనా ఓపిక, సహనం ఇప్పుడు ఉపాధ్యాయులకి అయితే ఎంతైనా చాలా అవసరంగా ఉందండి. మరి మన డ్యూటీ మనం సక్రమంగా చేసుకుని వెళ్తూ ఉన్నా కానీ అనేక మరి ఈ విధంగా ఎవరిని మనం బ్లేమ్ చేయలేం. సినీ ఇండస్ట్రీ అనేది ఒక మేజర్ ఇండస్ట్రీ, ఎంతోమందికి కడుపు నింపుతూ ఉంది. మనం చూస్తే నేటి విద్యార్థులపై సినిమాల ప్రభావం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరి అలాగనే సినిమాలన్నీ విద్యార్థులను చెడదీసేవిగా ఉన్నాయా అంటే అలా అని కూడా మనం చెప్పుకోలేం. ఎన్నో సినిమాల్లో సైంటిఫిక్ మరి ఇష్యూస్ చూస్తూ ఉన్నాం. అలాగే కొన్ని సినిమాల్లో అయితే జీవిత కథలు, కొన్ని ఆటోబయోగ్రఫీస్ లాంటివి వస్తున్నాయి. వాటి వలన కూడా మరి వీళ్ళు నేర్చుకోవచ్చు. ఎందుకంటే మైండ్ చూసి నేర్చుకునేది చూసేదానికి మైండ్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎక్కువగా అది ముద్ర పడిపోద్ది మనసులో, విద్యార్థులకు చిన్నారులకు ముద్ర పడిపోద్ది. కాబట్టి మరి మీ చిన్నారులని మంచి మంచి సినిమాల వైపు మళ్ళించండి. ఒకవేళ సినిమాలు చాలా టైం పాడని నా ఉద్దేశం. ఒకవేళ మీకు అంత టైము ఒకవేళ ఉండి మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మంచి సినిమాలు, అందులో కొంచెం మోరల్, కొంచెం నీతి, తర్వాత కొంత ఏదైనా నేర్చుకోవాల్సింది, ఏదన్నా కొంచెం ఇందులో కొంత పిల్లలు ఇది నేర్చుకొని బాగుపడతారు అనుకున్నది వాటికి తప్పనిసరిగా తీసుకెళ్ళండి. మరి కొన్ని సినిమాలు చూసామంటే మనసులో ముద్ర పడిపోతాయి అవి. సార్ సినిమా ఎవరో కానీ ఒక పార్ట్ బాగుందని చెప్తే అది చూసాను నేను. ఏంటంటే మరి ఆయన ఎండలో కాళ్ళు కాలుతూ ఆ మాస్టారు పాత్ర వెళ్తూ ఉంటే మరి విద్యార్థి సహాయం చెయ్యాలని ఉన్నా కానీ సహాయం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉంటాడు. అప్పుడు ఆ ఐడియాకి నిజంగా నేను జోహార్లు అర్పించాలి. నేను చాలా అప్రిషియేట్ చేశాను. బోరుతో నీళ్లు కొట్టి ఆ సారు కాళ్ళు కిందకి ఆ నీళ్లు ప్రవహించినట్టు ఆ విద్యార్థి గురుభక్తి, ఆ విద్యార్థి ఆ గురువు మీద ఉన్నటువంటి ప్రేమని ఆ డైరెక్టర్ సూపర్గా చిత్రీకరించారు. చాలా బాగుంది ఆ సీన్ అయితే మాత్రం చాలా బాగుంది. అంతేకాదు అందులో కొన్ని డైలాగులు మరి వెంకట్ గారు చాలా చక్కగా రాశారు, రచయిత. కాబట్టి సినిమాలు అన్నీ పిల్లల్ని ఇదేం కాదు, కానీ పిల్లలపై దుష్ప్రభావాలు చూపడం కాదు. కొన్ని అయితే బాగానే ఉన్నాయి. అలాంటి వాటిని కొంచెం మీరు బిడ్డలకి చూపిస్తే బాగానే ఉంటుంది. అలాగని ఇంకా వాళ్ళని ప్రతి సినిమా కూడా వచ్చిన ప్రతి సినిమా చూసే అలవాటు కొంతమంది పిల్లల్లో ఉంటుంది. ఆ అలవాటు అయితే మన పిల్లలకు వద్దు. అదేవిధంగా మరి వాటిల్ని సినిమాలు చూసి వదిలేయాలండి. వాటిల్ని మనము అనుకరించకూడదు పిల్లలు. ఇప్పుడు ఎక్కువగా అదే జరుగుతుంది. ఏంటంటే పోనీ అదేదో ఒక కల్పన కథ మాత్రమే, ఏదో మనం కొంత ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాం. కానీ ఇంకా దాన్ని పట్టుకొని మనకి బయట ఇంకా అవే స్టైల్స్, అవే ప్యాంట్లు, అవే కటింగులు, అవే చిరుగులు జీన్స్ ప్యాంట్లు, తర్వాత అవే కటింగ్స్, దాన్ని మనం అనుకరించక్కర్లేదు. వాళ్ళకి ఏంటంటే బోల్డు డబ్బులు తీసుకొని ఎవరో చెప్తే వీళ్ళు చేస్తున్నారు. అది దానికోసం అంతే, ఆ సినిమా కోసం. వాళ్ళు బయట జీవితంలో ఎంత మర్యాదగా, చక్కగా, నీట్గా, ఎంతో డిసిప్లిన్గా, మంచి ఆహారం తింటూ, మంచిగా వ్యాయామాలు చేస్తూ, మంచిగా వాళ్ళ కెరీర్ని కాపాడుకుంటూ వాళ్ళు చాలా డిసిప్లిన్గా ఉన్నారు. కానీ అదే వాళ్ళకేమో ఆ సినిమా చేయడం వల్ల కోట్లు డబ్బేమో వాళ్ళకి వస్తుంది, వీళ్ళకేమో చెడు అలవాట్లు కొంతమందికి వస్తున్నాయి. ఇదేం బాగాలేదు. కాబట్టి మరి దానికి పిల్లలు ఒకవేళ ఏదైనా సినిమాలు చూసినా ఆ ప్రభావం వాళ్ళ మీద ఉండకూడదు. ఈ విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలి. లేదు అంటే మరి ఆ సినిమాల నుంచి అసలు ఆ చూసే అలవాటునే వాళ్ళు క్రమక్రమంగా క్రమక్రమంగా మాన్పించడం మంచిదని నా అభిప్రాయం. మరి ఈ విధంగా తల్లిదండ్రులు కృషి చేయండి. అలాగే మరి ఉపాధ్యాయులు కూడా కొంచెం మంచి పాటలు పిల్లలకి నేర్పడం, దేశభక్తి గేయాలు, తర్వాత మనం రాసిన పాటలు. నేను చాలా పాటలు రాస్తూ ఉంటాను. నేను రాసిన వాటిల్లో అన్నీ కూడా ఏదో ప్రయోజనకరమైన పాటలు అన్నమాట. చదువు గురించో, లేకపోతే ఒక వ్యక్తుల గురించో, కొంతమంది సైంటిస్టుల గురించో, సైన్స్ గురించో, మ్యాథ్స్ గురించో, లేదా రకరకాల విజ్ఞానదాయకమైన ప్రదేశాల గురించో, ఈ విధంగా నేను పాటలు రాస్తూ ఉంటాను. నా ఛానల్లో ఉన్నాయి చూడండి, 2-3 పాటలు పాడాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే మీకు పాడి వినిపిస్తాను. ఈ విధంగా కొంచెం వాళ్ళని దృష్టి మళ్ళించాలి. మనం కూడా వాళ్ళకి వేరే పాటలు, కొంచెం మంచి పాటలు, తర్వాత మంచి చిన్న చిన్న స్కిట్స్. ఇప్పుడు మనకి స్కూల్లో కొన్ని ఈవెంట్స్ మనం సెలబ్రేట్ చేస్తాం. అలాంటప్పుడు వాళ్ళ చేత చిన్న చిన్న స్క్రిప్ట్స్ మంచివి వేయించడం, ఇలాంటివి చేస్తూ ఉండి వాళ్ళ మీద సినిమాల ప్రభావం నెమ్మది నెమ్మదిగా తగ్గించుకుంటూ రావాలి. అంతేకాని మనము మరి సినిమాల్ని, ఈ బిడ్డల్ని, ఈ విద్యార్థుల్ని వేరు చేయలేం. మనం బాధ ఉన్నా కానీ పూర్తిగా దీని నుంచి దాన్ని వేరు చేయలేము. ఎందుకంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి తప్ప, తామరాకు నీటిలోనే ఉంటుంది, చెరువులోనే ఉంటుంది. కానీ ఆ నీటి బొట్టుని తన మీద అంటుకొనివ్వదు. అలాగలాగలా పాకి దాని మీద పడినా కానీ అంటుకోకుండా దొర్లిపోయి కింద పోద్ది. ఆ విధంగా మన విద్యార్థుల భావాలు ఉండాలి. అక్కడక్కడే ఒకవేళ ఏదో ఒక ఇంట్లో సంక్రాంతి పండుగ కుటుంబంతో వెళ్తాడు, తప్పదు. కానీ అవన్నీ బుర్రకెత్తి ఎక్కించుకొని అందులో ఉన్న స్టైల్స్ అన్నీ ఒంటి మీదకి తెచ్చుకొని, ఇది మాత్రం మనము మరి దీన్ని ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. దయచేసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు అందరూ కూడా ఈ విషయంలో టీనేజ్ పిల్లలకి ఒక మంచి మెంటార్గా, గైడ్గా ఉండండి. కాబట్టి మరి డియర్ ఫ్రెండ్స్, ఇవైతే పుష్ప సినిమాతో నా అనుభవాలు. మరి ఈ విధంగా మీరు కూడా నా అనుభవాలు మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషం. మీరు విన్నందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. Keep watching my channel. మరి నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, thank you for watching.